Hallelujah. Hallelujah. వచ్చిన సంఘస్థులందరికీ హృదయపూర్వక వందనాలు చేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథం నుంచి మనం మాట చూస్తాం. లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనం. ప్రతి ఒక్కరు తెరిచి చూడండి, నేను చదువుతాను. యేసు, "తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని" చెప్పెను. మాటలో క్షమాపణ కావాల్సింది మనకి. ఆయన జన్మలో పరిశుద్ధత ఉంది, ఆయన మాటలు, నడకలు, ప్రవర్తనలు, ఆలోచనలో పరిశుద్ధత ఉంది. కానీ అంత పరిశుద్ధమైన దేవుణ్ణి సిలువ వేయడం అనేది ఎంత ఘోరాతి ఘోరమో మనం చూస్తాం. ఆయన పరిశుద్ధతలో పరిశుద్ధత ఉంది, ఆయన జీవితాల్లో పరిశుద్ధత ఉంది, ఏ పాపం లేదు. ఆయన రక్తాన్ని విమోచన క్రయధనంగా చెల్లించి మన పాపములను ప్రాయశ్చిత్తం చేయడానికి, జరిగించడానికి కొనుక్కోబడుతున్నారు. సిలువలో సాగిన యాత్ర యెరూషలేము వీధుల గుండా ప్రయాణమై సాగుతూ గొల్గొతాలో ముగిసింది. 39 కొరడా దెబ్బలతో ప్రారంభమైన ఆ యాత్రలో ఊహకు అందని ఎన్నో భయంకరమైన అనుభవాలు, అందని ఎన్నో వీపు మీద భారమైన సిలువ, భరించరాని అవమానం, ముఖమంతా ఉమ్ములు, పిడిగుద్దులు, గేలి చేయబడుతూ, హేళన చేయబడుతూ, ఆయన క్రింద పడుతూ, ఆయన మీద భారమైన సిలువ పడుతూ ఆ గొల్గొతాకు చేరింది ఆ యాత్ర. కాళ్ళు చేతులు చీర మేకులు, తల మీద ముళ్ళ కిరీటం, ఆరు అంగుళాలు కలిగిన మూడు మేకులతో ఆ పరిశుద్ధ గొర్రెపిల్ల కల్వరిలో ఎంతో వేదనతో, ఆవేదనతో ఆకాశం వైపు కన్నులెత్తి ఏం మాట్లాడుతున్నాడు తెలుసా? "తండ్రి, వీరేమి చేస్తున్నారు వీరెరుగరు కనుక వీరిని క్షమించమని" క్షమాపణ గుణంతో మనల్ని క్షమిస్తున్నాడు. మనం ఆ పని ఆయన తెలియక చేశాం. ఆయన్ని చంపడానికి మనం తెలియక చేయటం జరిగింది. నీతిపరుడైన దివ్యశక్తులు కలిగిన ఆ వ్యక్తి మనల్ని తీసివేయలేడా? ఆ మేకులు దిగొచ్చి మనల్ని కొట్టలేడా? కానీ ఆయన అలా చేయలేదు. ఆయన ఏదైతే బోధించాడో, యేసు ప్రభు వారు ఏమైతే బోధించారో దాన్ని తప్పకుండా చేసి చూపించారు. తాను చేయడానికి ఇష్టం లేనిది ఏది ఆయన బోధించలేదు. "నేను మీతో చెప్పునది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనంలో ఈ మాట చూస్తాం.
ఆయన బోధించినట్లుగానే శత్రువులను ప్రేమించాడు. ఆయన హింసించే వారి కొరకు ప్రార్థించాడు. తండ్రి, వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని. ఆ మాట వింటుంటే మనకు ఒళ్ళు జలకరిస్తుంది. ఆ క్షణాన క్షమించడానికి అసలు మాట రాదు. కానీ అయినా క్షమిద్దాం, క్షమించండి అని ఏదైతే బోధించాడో ఆ మాట ప్రకారం మనం క్షమించాడు. ఆయన బట్టి ఆ దేవునికి స్తోత్రం. ఈ మాట వింటుంటే ఒళ్ళు జలకరిస్తుంది. కానీ ఆ దినాన బండలుగా మారిన ఆ రాతి హృదయాలు చలించలేదు, స్పందించలేదు. నేటి మన జీవితాలు కూడా వారికే మాత్రం మూసుకోలేదు. అనుక్షణము ఆయనను సిలువ వేస్తూనే ఉంటున్నాం. అయినప్పటికీ నేటికి నీ గురించి నా గురించి ఆయన తండ్రి దగ్గర ఆయన విజ్ఞాపన చేస్తూనే ఉన్నాడు, వీరిని క్షమించమని. అట్లా అని చెప్పి మార్పు లేకుండా ఎట్లానే జీవిద్దామా? క్షమాపణ నిర్లక్ష్యం చేసి దేవుని ఉగ్రతకు పాలవుదామా? మనం ఆ తప్పు అక్కడ అప్పుడు వాళ్ళు చేసేటప్పుడు ఆ యొక్క తప్పు తెలిసి చేశారా, తెలియక చేశారు? ఎందుకని క్షమాపణ గుణం జ్ఞానం లేకనే, అవిశ్వాసం వలన తెలియక వారు తెలిసి చేసే తప్పులు కావు. అవిశ్వాసం వలన తెలియక వారు తెలిసి చేయలేదు. మన గత జీవితంలో ఎన్నో తప్పులు చేశాం, కానీ ఆ పనులు మనం తెలిసి చేశామా, తెలియకనే చేశాం. అది దేవుని గురించిన జ్ఞానం తెలుసుంటే, దేవుని యొక్క ప్రేమ తెలుసుంటే మనం ఆ తప్పు చేసేవాళ్ళం కాదు. కానీ మన బలహీనతను ఆయన గ్రహించాడు. మన బలహీనతను గ్రహించి మనల్ని క్షమించడానికి కూడా అంత ప్రేమమయుడు, దయామయుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, నిత్యుడగు తండ్రి. మనం ఇంకా మన బలహీనతలు గమనించి, మన యొక్క జీవితాల్లో మన బలహీనత గమనించి క్షమించండి తండ్రి, వీరేమి చేసినా వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని యేసు ప్రభు ఎంతగానో దేవుణ్ణి కోరుతున్నాడు. అట్లా అని చెప్పి మనం మార్పు లేకుండా ఇలానే జీవిద్దామా? అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 59వ వచనం, 60 వచనంలో చూస్తాం. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 59వ వచనం, 60వ వచనం. అక్కడ మనం చూస్తే,
ప్రభువును గూర్చి మొరపెట్టుచు,
ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకోమని స్తెఫను పలుకుచుండగా వారు అతన్ని రాళ్లతో కొట్టిరి.
యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని స్తెఫను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి. అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని
అతను మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ పాపం మోపకుమని గొప్ప శబ్దంతో పలికెను.
గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికిన
ఈ మాట పలికి నిద్రించెను. చాలు. ప్రభువా, నా ఆత్మను చేర్చుకోమని స్తెఫను పలుకుచుండగా వారు అతన్ని రాళ్లతో కొట్టిరి. అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ పాపం మోపకుమని గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. ఈ కార్యము అపొస్తలుల కార్యం 7వ అధ్యాయం 59, 60 వచనంలో చూస్తాం. అలాగనే పోయిన నేటి హతసాక్షులుగా మారినటువంటి గ్లాడిస్ తన భర్త గ్రహం స్టెయిన్స్‌ను, తన ఇద్దరి కుమారులను సజీవ దహనం చేసిన వారిని క్షమించి వారిని దేవుని దగ్గరకు నడిపించగలిగింది. దేవుని ప్రేమ. క్షమించడం క్రైస్తవ జీవితంలో ఒక భాగం కావాలి. ఆయన పరిశుద్ధ రక్తంలో పరిశుద్ధపరచబడతాం. ఆయన పిల్లలుగా అట్టి జీవితాన్ని జీవించడానికి ఆయన కృప మనకు దయచేస్తాడు. ఆయన పరిశుద్ధ రక్తంలో పవిత్రపరచబడదాం. ఆయన స్వరూపంలోకి మార్చబడదాం. ఆయన వలె మన శత్రువులను సహితం క్షమిద్దాం. వారి కొరకు ప్రార్థిద్దాం. అట్టి కృప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ఆమేన్.
మంచి మాటలు. స్టీవెన్ చాలా నన్ను అడగలేదు కానీ కొద్దిపాటి క్లూ ఇస్తే ప్రిపేర్ అయ్యాడు చక్కగా. ఆయన సొంత